హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Akhila S J News. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వెండి ధరల గురించి అయితే తెలుసుకుందాం. ఒక కేజీ వెండి ధరపై ఐదు వేల రూపాయలు పెరుగుదలతో కేజీ వెండి ధర మూడు లక్షల రూపాయలు అయితే పలుకుతూ ఉంది. ఒక గ్రాము వెండి ధర మూడు వందల రూపాయలతో అయితే సేల్ అవుతూ ఉంది. అలాగే బంగారం ధర గురించి తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై ఎనిమిది వందల రూపాయలు పెరిగి లక్ష నలభై ఐదు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరపై ఆరు వందల నలభై రూపాయలు పెరిగి లక్ష పదహారు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం విలువ పద్నాలుగు వేల ఐదు వందల యాభై ఐదు రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరపై ఎనిమిది వందల డెబ్బై రూపాయల పెరుగుదలతో లక్ష యాభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధరపై ఆరు వందల తొంభై ఆరు రూపాయలు పెరుగుదలతో లక్ష ఇరవై ఏడు వేల ఇరవై నాలుగు రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం విలువ పదహైదు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రూపాయల వద్ద అయితే సేల్ కావడం జరుగుతుంది. ఇలా రోజు రోజుకు బంగారం విలువ మారుతూ హెచ్చు తగ్గులు అవుతూ వస్తూ ఉంది. కావున ఆ రోజు విలువ ఆ తెలుసుకొని కొనుగోలు చేయడం ఉత్తమం. బంగారం కొనుగోలు చేసే ముందు ఆ రోజు విలువతో తెలుసుకొని కొనుగోలు చేస్తే లాభసాటిగా ఉంటుంది. ఈ బంగారం విలువ మన భారతదేశంలో హెచ్చు తగ్గులుగా అవుతూ ఉంటూ వస్తుంది. కావున బంగారం ఆ రోజు విలువ తెలుసుకొని కొనుగోలు చేయడం ఉత్తమం. Thanks for watching this video.